భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈ రోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. సోషల్ మీడియాలో చాలా క్రైస్తవ్యం మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు చాలా మంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో అన్ని విధాలుగా క్రైస్తవ్యాన్ని అబాసుపాలు చేయాలని, అవమానించాలని మరి పనిగట్టుకుని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ బయలుదేరాయి. అందులో ఈ మధ్య కాలంలో ఒక యూట్యూబ్ ఛానల్ నేను చూడడం జరిగింది. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు Rvoice. అందులో జర్నలిస్ట్ నవత సిస్టర్ గారు, ఏమండి మరి గౌరవిద్దాం ఆడవాళ్ళు కాబట్టి సిస్టర్ గారని సంబోధిస్తాను. Rvoice Navata sister గారికి ఈ రోజు కొన్ని తెలియలేని విషయాలని మనం గట్టిగా మన స్టైల్లో మనం ఈ రోజు చెప్దాం, చూపిద్దాం. ఆమె ఒక హిందుత్వానికి చెందిన ఆమె, క్రైస్తవ వ్యతిరేకి. ఒక విధంగా చెప్పాలంటే మతోన్మాద పరంపరలో ఉన్న వారని చెప్పాలి. ఈ రోజు యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించాలనే ఉద్దేశంతో ఉన్నవని మీకు తెలుసు, అవన్నీ నేను చెప్పక్కర్లేదు. ఇక నా ఉద్దేశం ఏంటంటే ఇలాంటి వారికి కూడా అప్పుడప్పుడు వీళ్ళకి ఏమి తెలియదని చెప్పకపోతే రెచ్చిపోతూ ఉంటారు. కాబట్టి నవతక్క మరి కాసుకో, నువ్వు చాలా వ్యంగ్యంగా క్రైస్తవ్యం గురించి మాట్లాడావు, ఒక ప్రోగ్రామ్ చేశారు. ఇక్కడ తమ్నైల్లో చూపిస్తున్నాను చూడండి. ఆ ప్రోగ్రామ్ పేరు ఏంటంటే క్రైస్తవ కార్తీక దీపోత్సవం పోయే కాలం మామూలుగా లేదు అని ఆ యొక్క తమ్నైల్లో పెట్టడం జరిగింది. ఆమె ఒకసారి మీరు చూడండి, చూసారు కదండి. ఇందులో ఏం మాట్లాడిందంటే ఆవిడ పోనీ ఏదో మాట్లాడితే బాగుండు, క్రైస్తవ్యం కోసం ఏదో ఈవిడికి ఏదో ఎక్కువగా తెలిసిపోయినట్టుగా క్రైస్తవులు లేదా అబాసుపాలు చేసి ఏదో మా సనాతన ధర్మం గొప్పది లేదా మా యొక్క హిందుత్వం గొప్పదని చెప్పడానికి కొన్ని తప్పటడుగులు వేసి కొన్ని లేనిపోయిన మాటలు కల్పించి చెప్పింది. మొదటగా ఈ యొక్క క్రైస్తవ కార్తీక దీపోత్సవం అనే ఈ ప్రోగ్రాంలో ఏంటి మాట్లాడిందంటే, ఒక ఆర్సీఎంఎల్ మీకు తెలుసు కదండి, ఆర్సీఎంలో ఎక్కువగా విగ్రహారాధన చేస్తారు వారు, అన్ని విషయాల్లో కూడా మరి అలాగే దీపాలు వెలిగిస్తారు, ఇలా చాలా కార్యక్రమాలు చేస్తారు. అవి మరి ఎక్కడ ఎప్పుడు జరుగుతూనే ఉన్నవే. కేరళలో ఎక్కడో అనుకుంటా జరిగిన సందర్భాన్ని తీసుకొని ఒక వీడియో క్లిప్ని ప్లే చేస్తూ ఇప్పుడు వ్యంగ్యంగా మాట్లాడిన విధానం నన్ను చాలా నాకు ఒక విధంగా సెర్రెత్తిందండి. అందుకే కొంచెం కోపం ఉన్నా సరే నవ్వుతూనే మీ ముందు కొన్ని మాటలు నేను చెప్తాను. ఆవిడ ఏం మాట్లాడిందంటే, మొదటిగా ఆవిడ ఏం మాట్లాడిందో కొన్ని విషయాలు మీరు వినండి.
ఇగో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి మా అమ్మ ఏమంటారు అభిషేకం నూనెతోటి ఒక శివ ఏమంటారు శనికి మాత్రమే చేపిస్తుంది, ఇంకెవరికి చేయించదు. మరి వీళ్ళు అభిషేకం చేస్తారంటే గది శనితోనే సమానం కదా. అంటే దీపం పెట్టినా శని అభిషేకం చేసినా ఒక్కటే. ఇక కార్తీక మాసం, శ్రావణ మాసం, అయ్యప్ప మాలలు, బోనాలు ఇవన్నీ హిందువులకి ఇక కరెక్ట్ కాదబ్బా, ఒక్కటే. యేసు ప్రభు పుట్టిన రోజే పండగ, ఇక గుడ్ ఫ్రైడే ఒకటి మాత్రమే మాకు పండుగ అనుకునే క్రైస్తవులు స్వామి హిందువుల కంటే ఎక్కువగా కూడా దీపారాధనలు చేస్తాండ్రు, అభిషేకాలు చేస్తాండ్రు, విగ్రహారాధనలు చేస్తాండ్రు, కొబ్బరికాయలు కొడతాండ్రు, బోనాలు ఎత్తుతాండ్రు, మాలలేస్తాండ్రు. అయ్యయ్యో గోవిందనామాల్లాగా ఏసునామాలట. ఇంటంటే షోలు మూసుకోలేక ఎట్లా ఉంది. దీని కూడా చూపిస్తా, వీడియో చూస్తూ ఉండండి, మాట్లాడదాం. శనాభిషేకం ఏసయ్యకే మొదలు పెట్టిండ్రు. మనం శనిదేవుడికి అభిషేకం చేసి, స్వామి నువ్వు మా జీవితాల్లో నుంచి మంచి ఇవ్వు, శని బాధలు మాకు గలగకుండా చూడు అన్నట్టుగా.
విన్నారు కదండి కొన్ని విషయాలు. ఏం చెప్పింది ఇందులో? ఇక్కడ మా చిన్నప్పుడు అసలు నాకు తెలిసి తైలాభిషేకం అంటే ఎవరికి చేశారంటే శనేశ్వరుడికి చేసేవారు. మరి యేసుక్రీస్తు ఈ సిలువకి చేయడం చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్తూ ఇంకేం మాట్లాడిందంటే అసలు ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఏంటి అని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడుతూ చాలా మాటలు మాట్లాడింది. ఏంటంటే ఏంటిది క్రైస్తవులు వీరికి ఏం పోయేకాలం వచ్చింది ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అని మాట్లాడింది. అక్క నాకు తెలిసి నీకు హిందుత్వం కోసం కూడా పూర్తిగా తెలియదు. ఎందుకంటే నీకు తెలిసింది దేని గురించి తెలుసు అంటే తైలాభిషేకం ఎవరికి చేస్తారని, ఈ యొక్క ఏదో శనేశ్వరుడు ఎవరు అన్నావు వాళ్ళకి చేస్తారని నీకు తెలుసు, అంతేనా? మా జీవితంలోని ఏదో కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి, వాటిని అంటే శని పట్టాడు మాకని చెప్పి తైలాభిషేకం చేసుకుంటాం, అలాగా యేసుక్రీస్తు శిలువకు తైలాభిషేకం చేస్తున్నారు అని వ్యంగ్యంగా మాట్లాడు. నీకు తెలియలేదు ఏంటంటే మీ హిందుత్వంలోని తైలాభిషేకమే కాదు మందాభిషేకం కూడా చేస్తారు, తెలుసా నీకు? తెలుసా? మందాభిషేకం చేస్తారు. మందాభిషేకం, ఎస్, మందు అనగానే ఏదో మనం ఒంటికేసుకునే మందులు అనుకోగలగా, తాగి ఊగే మందు. మరి మందు అభిషేకంతో పాటు మందు నైవేద్యం కూడా పెడతారు. ఇక్కడ జోక్ ఏంటంటే శివుడు తండ్రి అయితే మరి వినాయకుడు కొడుకు అని అంటారు కదండి. శివుడికి మొట్టమొదటి ఏం చేస్తున్నారంటే మందు తాగిస్తున్నారు, అంటే దాన్ని నైవేద్యం. అదొకసారి చూడండి, చూశారు కదండి. ఆ తర్వాత వాళ్ళ కుమారుడు అనుకుంటా ఆయన వినాయకుడు కదా, వినాయకుడికి మందు అభిషేకమే చేస్తున్నారు బాటిల్తో మందు అభిషేకం. అక్క ఇలాంటివి కూడా నేను టీవీలో చూపించాలి, అవతల వాళ్ళు వెటకారం చేయడం కాదు కదా. అయ్యయ్యో తైలాభిషేకం చేస్తున్నారు ఎవరికి? ఈ యొక్క సిలువుకి చేస్తున్నారు. ఓ వాపోయావు కదా, మరి మీ సనాతన దేవుళ్ళకి మందు అభిషేకం చేస్తున్నారు. మీ ఆరు వయసులో చెప్పవా కొంచెం? చెప్పక్క, కొంచెం చూపించక్క నవతక్క. మరి ఇలాంటివి కూడా నీకు కావాలంటే నా నంబర్ ఉంటుంది కిందన, నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నీకు ఇలాంటివి సనాతన ధర్మంలో కోకొల్లలు నీకు చూపిస్తానక్క. ముందు మన విషయం మనం బయట పెట్టుకోవాలి కదా, మనం మన ఇల్లు శుభ్రం చేసుకోవాలి కదా. మరి చూస్తావా ఒకసారి చూడు, మరి వినాయకుడికి ఎలాంటి మందు అభిషేకం చేస్తున్నారు ఒకసారి చూడక్క. చూసావా అక్క? మరి ఇలాంటి ఆరు వయసులో చెప్పవా? ఎక్కడో ఎవరో ఏదో తైలాభిషేకం చేశారు శిలువకని మాట్లాడుతున్నంత వ్యంగ్యంగా మాట్లాడేవే. మరి ఇప్పుడు ఈ యొక్క మందాభిషేకం మరి కుమారుడైనటువంటి ఈశ్వరుడి కుమారుడు గణపతికి జరిగింది. శివుడికి అయితే ఏకంగా మందే నైవేద్యంగా పెట్టారు. ఇప్పుడు ఏమంటావు, నీవు ఆరు వయసులో ఉన్నాయా ఇలాంటి వీడియోలు చూపించావా? లేవు కదా. అంటే నువ్వు ఖచ్చితంగా మరి నువ్వు జర్నలిస్టు కాదు, మతోన్మాదివి కాదా? ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని మాట్లాడుతున్నావు, ఒక మతాన్ని కించపరిచి మాట్లాడుతున్నావు అంటే నువ్వు మతోన్మాదివి కాదు. మరి మన సంగతి కూడా చెప్పాలి కదా. నువ్వు అవతలోడి పేరు అడిగినప్పుడు నీ పేరు కూడా అడుగుతారు కదా అక్క, మర్చిపోయావా ఈ సంగతి? మరి రెండో విషయాన్ని కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తానండి. ఏమండి ఇక్కడ తర్వాత ఏమంటుందంటే ఆ యొక్క ఆ తైలం పోస్తున్న సందర్భం లేకపోతే ఆ పరిసరాలు చూపించి హిందూ దేవాలయాల్ని కబ్జా చేశారేమో అని అంటుంది. చూసారా, మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టడం ఇది. ఏమన్నదో రెండో విషయం కూడా చూడండి.
హిందూ దేవాలయాన్ని కబ్జా చేసి రబా వెనక నిజంగా నేను తైలాభిషేకం శనేశ్వర స్వామి గురించి చెప్పింది చూడండి, గట్నే బండరాయితో నల్ల బండరాయితో కట్టేసిండ్రు. ఎంతమంది కార్తీక హిందువులు ఒకసారి చూడండి, మీరు కార్తీక దీపాల కోసం తెల్లారుజామున లేచిపోయి దీపాలు పెట్టిండ్రా? వీళ్ళు చూసిండ్రా ఎట్లా పెడతాండ్రు?
చూసారు కదా, ఏమంటుందంటే ఆ హిందూ దేవాలయాన్ని కబ్జా చేశారేమో అని మాట్లాడుతుంది. ఇంకేమంటున్నారంటే ఓ హిందువులారా మీరు చూడండి ఈ దీపాలు ఇవి పెడుతున్నారని హిందువుల్ని రెచ్చగొడుతూ, ఏమండి హిందువులారా దీపాలన్నీ పెడుతుంది చూడండి, మీరు కార్తీక మాసం చేస్తున్నారు కదా, తెల్లవారు లేచి 4 గంటలకు మీరు పూజా పునస్కారాల కోసం పూజా పునస్కారాలకు లేచి దీప దీపాలు వెలిగిస్తారు లేదా దీపోత్సవాలు చేస్తారు కదా, వీళ్ళు కూడా చేస్తున్నారు చూడండి అని చెప్పి రెచ్చగొట్టే ధోరణి. ఇకపోతే ఇక ఏమంటుందంటే ఈవిడి హిందువులందరినీ కూడా క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారట. విన్నారు కదా ఆ మాటల్లోనే, హిందువులందరూ క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారా? నిజమా? ఇది ఎంత పెద్ద తప్పు మాట తెలుసా? హిందువులందరినీ క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారా? ఎవరు చేశారు? నేను కూడా ఒకప్పుడు ఎక్స్ హిందువునే, నన్ను ఎవరు మత మార్పిడి చేయలేదు, నేనే. అర్థమైందమ్మా అవతక్క? నీకు తెలియదు కదా, తెలియకపోతే సైలెన్స్ ఉండాలా. నేను ఎక్స్ హిందువునే మారి క్రైస్తవుడికి ఈ రోజు ఉండి మీరు చేస్తున్న ఆగడాలు అరాచకాలు ఎన్ని తప్పని నేను చెప్తున్నాను ఈ రోజు, ఓకేనా? మరి హిందువులందరినీ కూడా మత మార్పిడి చేసేస్తున్నారట, నిజమా? నువ్వు కూడా హిందువు కదా, మరి నువ్వు మారిపోతావా? నువ్వు మతాన్ని మార్చేసుకుంటావా? అందరినీ చేసేస్తున్నారు అంటున్నావు కదా, అంటే మారిన వాళ్ళందరూ ఎర్రోలు, మీరు మాత్రం చాలా గట్టోలా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నవతక్క? జాగ్రత్తగా మాట్లాడాలి, నువ్వు జర్నలిస్ట్వి, ఇష్టానుసారంగా మాట్లాడేవనుకో ఇలాగే కౌంటర్లు పడిపోతే మళ్ళీ మంచి పేరు ఆర్ వాయిస్ అట. ఏడుదా ఆర్ వాయిస్? పనికి మళ్ళీ వాయిస్ కాదు, పనికొచ్చి వాయిస్ ఏదైనా ఉంటే చెప్పు. హిందువుల్ని క్రైస్తవులు రెచ్చగొట్టే మాటలు కాదు. ఇకపోతే ఏం మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఇక గోవింద నామస్మరణం చేశారు అని తప్పు మాట మాట్లాడేవు అక్కడ. గోవింద నామస్మరణం లాగా ఏమంటే గోవింద నామస్మరణం లాగా యేసు నామస్మరణం, మరి అయ్యప్ప మాల లాగా యేసుమాల, అలాగే ఇంకేవో ఆ బతుకమ్మ పండుగలు ఆడుతూ బతుకమ్మ పండుగలు చేస్తున్నారు. ఇకపోతే ఇంకేటంటున్నారు, జాతరలు చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా హిందుత్వం నుంచి వచ్చాయి. ఒకవేళ క్రైస్తవులుగా హిందువులు మారితే హిందుత్వంలో ఉన్న ఆనవాయితీలు అలవాట్లన్నీ కూడా క్రైస్తవులకు చెప్పించి హిందుత్వాన్ని చూపిస్తారు కాబట్టి అది మీకు ప్రమాదకరం అని అంటున్నావు, అంతే కదక్క నీ బాధ? ఇంతవరకు మాట్లాడింది అదే కదా. ఇప్పుడు నేను ఒక వండర్ఫుల్ ఇక అదిరిపోయే ఒక మంచి షాక్ ఇస్తాను. ఇక చివరిగా ఒక మంచి మాటని చెప్పి నేను ముందుకెళ్ళి ముగిస్తానండి. ఇప్పుడు ఏముందంటే ఈ యొక్క గోవింద నామస్మరణం లాగా యేసు నామస్మరణం చేస్తున్నారు అని అన్నది. నిజంగా వాళ్ళు చేశారండి యేసు నామస్మరణాన్ని? గోవింద నామస్మరణం లాగా యేసు నామస్మరణం చేశారా? కాదు కదా. ఇవన్నీ ఫేక్లు చెప్పి, తప్పులు చెప్పి, ఫేక్ న్యూస్ నువ్వు చదువుతూ, ఫేక్ వీడియోలు చూపిస్తూ నువ్వు అబద్ధాలు ఆడడం ఎంతవరకు నీ యొక్క ఈ జర్నలిజానికి ఎంతవరకు సమంజసం? జర్నలిజం అంటే అదేనా? సాటి మతం మీద దుమ్మెత్తిపోయడమా? మీ సంగతులు నువ్వు చూసుకోవా? ఓకే, వారు సిలువకి తైలం పోసి అభిషేకం చేసి ఏదో చేశారంటాం తప్పే నీ దృష్టిలో. మరి క్రైస్తవుల దృష్టిలో అంటావా? ఇంకా తప్పే తప్పే. ఓకే, నీ సంగతి ఏంటి? విగ్రహారాధన తప్పని ఉంది కదా క్రైస్తవ్యంలో అని అన్నావే, నిజంగా ఉంది. ఏముందో నీకు చదివి వినిపిస్తాను. నీకు అదిరిపోయి ఒక మంచి మాటను నేను చదివి వినిపిస్తాను. నిర్గమకాండము 20 అధ్యాయము 4వ వచనం నుంచి చదువుదాం. పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి ఎందే గాని, భూమి క్రింద నీళ్ళ ఎందే గాని, నేల యందు దేని రూపమును అయినను విగ్రహమును అయినను నీవు చేసుకునకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. రైటే కదా. దేవుడు ఏం చేసుకోవద్దంటే విగ్రహాలు చేసుకోవద్దు అన్నాడు. ఎందుకని? ఎందుకు చేసుకోవద్దు అన్నాడు నీకు తెలుసా? విగ్రహాలు దేవుడు ఉండడు కాబట్టి. విగ్రహాలు మనిషి చేస్తాడు కాబట్టి. దేవుడు మనిషిని చేశాడు, మనిషి దేవుణ్ణి చేయలేడు కాబట్టి. అంతేనంటావా కాదంటావా? ఇంకెర్రు మాట్లాడతావా? జర్నలిస్ట్ అంటున్నావు. దేవుడు మనిషిని చేశాడు, మనిషి దేవుణ్ణి చేయలేడు. గుర్తుపెట్టుకో, మనిషి చచ్చిపోతాడు, దేవుడికి చావు లేదు. మనిషి రూపంలో దేవుడు ఉండడు. దేవుడిది మరి అనంతమైన కృపామయుడు, కరుణామయుడైన దేవుడు, ఈ సర్వ సృష్టిని కలిగించిన దేవుడు ఎలా ఉంటాడంటే ఈ మానవుల రూపంలో మీరు లేకపోతే మానవ రూపంలో, కోతి రూపంలో, కుక్క రూపంలో, పంది రూపంలో, అంతే కదా, రకరకాల రూపంలో ఇవి దేవుళ్ళు అని చూపిస్తే అవి దేవుళ్ళు కాదు అని దేవుడు చెప్పాడు. వండర్ఫుల్ కదా.
మరి విగ్రహారాధన తప్పు కదా అని నువ్వు వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు. మీరు చేస్తున్న విగ్రహారాధన రైటా? వాళ్ళు చేసింది తప్పే, bible లో విగ్రహారాధన తప్పనే ఉంది, వారు చేసింది తప్పే. ఇప్పుడు మీరు చేస్తున్న విగ్రహారాధన రైటా? bible చూపించాను. ఇప్పుడు నీకు ఉపనిషత్ దర్శిని చూపిస్తాను, జాగ్రత్తగా విను. ఇది మీదే కదా. bible చూపిస్తే bible లో విగ్రహారాధన తప్పని అన్నావు కదా. ఇప్పుడు మీ ఉపనిషత్ దర్శిని చూపిస్తాను, నువ్వు చూడాలి మరి. ఎందుకంటే నువ్వు ఎంత జర్నలిస్టువో, ఇక్కడ ఏదో నాలుగు డబ్బుల కోసం ఏదో నీకు జీతం ఇస్తారు, ఏదో నాలుగు డబ్బులు ఆ వీడియో అయిపోయిన తర్వాత నాలుగు డబ్బులు అడుక్కున్నావు, అది అంతవరకు బాగానే ఉంది. కానీ ఏదో నువ్వు మాట్లాడేసి నేనేదో చెప్పేస్తున్నాను నాకు అంతా తెలుసు అనుకో, ఇలాంటి మాటలు ఆడకూడదు, ఇలాంటి తప్పు మరి, ఓకేనా? ఇలాంటి మాటలు ఆడకు. దయతోని నీకు ఒక మంచి వండర్ఫుల్ ఈ యొక్క ఉపనిషత్ దర్శినిలోంచి ఒక సందర్భాన్ని మీకు నేను చూపించబోతున్నాను. ఈ ఉపనిషత్ దర్శినిలో నీకు చదివి ఉండవు, ఇప్పుడు నీకు పుస్తకాలు ఉండవు కదా, ఏదో బొట్టు ఎందుకు పెట్టుకుంటారు, బొట్టు పెట్టుకోకుండా ఆరాధన చేస్తున్నారు, బొట్టు పెట్టుకోకుండా అభిషేకం చేస్తున్నారు, బొట్టు పెట్టుకోకుండా మరి ఇలాంటి పనులు చేస్తున్నారు అనుకో. బొట్టు పెట్టుకున్న నువ్వు విగ్రహారాధన ఎందుకు చేస్తున్నావు? మరి బొట్టు పెట్టుకోలేని వారు విగ్రహారాధన చేస్తున్నారని అన్నావు కదా, బొట్టు పెట్టుకుని నువ్వు ఎందుకు విగ్రహారాధన చేస్తున్నావు? నేను అడగలేదు, నీ ఉపనిషత్ దర్శిని ప్రశ్నిస్తుంది నిన్ను. చదవమంటే చదువుతాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటి సందర్భము, ఇక్కడ ఉపనిషత్ దర్శినిలో 883 పేజ్ నెంబరు. ఇక్కడ 5వ మంత్రం యొక్క తాత్పర్యంలో ఉన్న భాగాన్ని నేను చదువుతాను. ఈ కింద నుంచి చదివితే మనకు అర్థమవుతుంది. బాహ్యంగా ఉన్న తీర్థాల కన్నా అంతరంలో ఉండే తీర్థాలు చాలా గొప్పవి. ఆత్మతీర్థమే మహాతీర్థం, మరొకటి కాదు. ఒక కళ్ళు కుండ 100 రకాలుగా నీళ్లతో కడిగినా శుద్ధి కానట్టుగా దోషయుక్తమైన చిత్తం కూడా శుద్ధి కాదు. అది ఆత్మతీర్థంలో స్నానం చేస్తేనే శుద్ధి పొందుతుంది. విగవద్దినాలలో, ఉత్తర దక్షిణాయన కాలాలలో, గ్రహణ సమయాలలో, శరీరాంతరాలలో ఉన్న పుణ్యక్షేత్రాలలో స్నానం చేసిన వాడు పవిత్రుడవుతాడు. జ్ఞానయోగుల కాళ్ళు గడిగిన నీళ్లు అజ్ఞానుల భావశుద్ధికి పనికి వచ్చే తీర్థంగా ఉన్న ఉపయోగపడతాయి. సాక్షాత్తు పరమేశ్వరుడే శరీరం లోపల ఉండగా మూర్ఖుడైన వాడు ఆయన్ని గుర్తించక, బాగా వినమ్మా, మూర్ఖుడైన వాడు ఆయన్ని గుర్తించక తీర్థాలు, జపాలు, దానాలు చూడాలని తప్పిస్తాడు. లోపలనున్న నన్ను వదిలిపెట్టి బయట ఉన్న శివుణ్ణి ఎవరు సేవిస్తారో వాడు అరచేతిలో ఉన్న అన్నం ముద్దని వదిలి మోచేతిని నాకినట్టే నిజమైన యోగులు నిత్యం తమలో ఉన్న శివుణ్ణే ఉపాసిస్తుంటారు. కానీ బాగినమ్మా, బయట ఉన్న శివ ప్రతిమను కాదు, ప్రతిమను కాదంట. అసలు ప్రతిమలు అనేవి విగ్రహాలు, మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డాయి. చాలమ్మా. ఉపనిషత్ దర్శనంలో ఏం చెప్పారంటే, మూర్ఖుల అసలు ప్రతిమలు అనేవి విగ్రహాలు, మూర్ఖుల భావన కోసమే, మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డాయి. అర్థమైందా? ఈ bible లోది నమ్ముతావా?
బాగా నీ బైబిల్లోది నమ్ముతావా? విగ్రహారాధన తప్పని బొట్టు పెట్టుకున్న నవత సిస్టర్ గారు, మరి ఈ బైబిల్లో చెప్పిన క్రీస్తుకు పూర్వం 2000 సంవత్సరాల క్రితం, అంటే ఇప్పటికి 4000 సంవత్సరాల క్రితం సుమారుగా చెప్పబడిన మాట ఇది. విగ్రహాలను చేసుకోకూడదని ఇశ్రాయేలు జనాంగం నుంచి దేవుడు చెప్పుకొని వస్తున్న మాట. ఇప్పుడు ఉపనిషత్ దర్శిని చూస్తావా? ఇందులో నేను చెప్పిన ఉపనిషత్తుల్లో ఏదైతే ఈ యొక్క ఉపనిషత్తు ఉందో ఈ ఉపనిషత్తు పేరు కూడా మీకు నేను చెప్తాను. ఈ ఉపనిషత్తు దర్శినిలో ఈ ఉపనిషత్తు పేరు కూడా మరి మీకు అవసరం కదా, ఏదో చదివేశానని అనుకోకూడదు. దర్శనోపనిషత్తు. దర్శనోపనిషత్తులో 883 పేజ్ నంబరు 5వ మంత్రం యొక్క సారాన్ని ఒకసారి చూడండి. 5వ మంత్రం యొక్క సారాన్ని నేను చదివి వినిపించాను, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు దాన్ని. ఇక్కడ మళ్ళీ చదువుతాను. అసలు ప్రతిమలు అనేవి విగ్రహాలు మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డాయి. ఇది ఉపనిషత్ దర్శిని. దేన్ని నమ్ముతావు? bible నమ్ముతావా? ఉపనిషత్ దర్శిని నమ్ముతావా? బైబిల్లో ఈ ఉపనిషత్ దర్శిని చెప్పకముందే నీకు షాక్ మాట ఏంటంటే, వేల సంవత్సరాలకు పూర్వమే బైబిల్లో విగ్రహారాధన తప్పని చెప్పారు. నిన్న మొన్న కాలాలలో అంటే క్రీస్తు శకం 10వ శతాబ్ద కాలంలో 7 నుంచి 10వ శతాబ్ద కాలం మధ్యలో భక్తి మూమెంట్ అనే ఒక కార్యక్రమాలు ఈ యొక్క భారతదేశంలో భక్తి మూమెంట్ అనేది ఒకటి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇవి కల్పించుకొని రాసుకున్న గ్రంథాలే. ఇందులో కూడా ఏమనుందంటే విగ్రహారాధన తప్పు అని ఉంది. బైబిల్లో ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం చెప్పబడింది. మరి ఆ తర్వాత నువ్వు సనాతన ధర్మాన్ని ఆచరిస్తావు కదా, ఇందులో చెప్పబడింది. ఎలా చెప్పబడిందంటే బైబిల్లో చెప్పబడిందే ఇక్కడ చెప్పబడింది. అంటే బైబిలే ముందు చెప్పింది విగ్రహారాధన తప్పని. తర్వాత మీ సనాతన ధర్మంలో bible కాపీ కొట్టి రాసుకున్నారని నేను అనుకుంటాను. మరి అందులో రాసింది నమ్ముతావా, ఇందులో రాసింది నమ్ముతావా? ఒకవేళ bible కాపీ కొట్టి ఇందులో రాసినా మరి అది తప్పే కదా. బైబిల్లో ఉన్నది నువ్వు ఒకవేళ అంగీకరించినా అది తప్పే కదా. ఇప్పుడు చెప్పు, విగ్రహారాధన వారు చేసినా నువ్వు చేసినా ఎవరు చేసినా bible ప్రకారము తప్పే. ఒకవేళ హైందత్వం అంటావా, ఉపనిషత్ దర్శన ప్రకారం, ఉపనిషత్తు దర్శన ప్రకారం తప్పే. ఇప్పుడు చెప్పు ఏమంటావు? అర్థమైందా నీకు? ఎలాంటి న్యూస్ని కావాలంటే నా పేరు honey johnson. అంతేగాని క్రైస్తవ్యం మీద ఏదో విరుచుకుపడి ఎక్కడో ఎవరో ఏదో చేశారని కార్తీక దీపారాధన అని దానికి పెట్టి వాళ్ళు అన్నారా? కార్తీక దీపారాధన నా చేస్తున్న వాళ్ళు అన్నారా? నువ్వు కల్పించి నీ వ్యూస్ కోసం, నీ న్యూసెన్స్ న్యూస్ కాదు నీ ఛానల్, న్యూసెన్స్ ఛానల్ నీది. Are voice అని దొంగ పేరు పెట్టుకొని దొంగ మాట్లాడతావా నవతక్క? ఇదే నేటి జర్నలిజం అంటే. నీ తమ్ములేనేంటి, నువ్వు మాట్లాడిన మాటలేంటి, నీ అక్కసుని ఎలాగా క్రైస్తవ్యం మీద వెళ్ళగక్కే? ఒకవేళ తప్పు అయితే వాళ్ళు సరిచేయడానికి ప్రయత్నించి, కానీ ఎంత వెటకారంగా ఎంత వ్యంగ్యంగా క్రైస్తవ్యం గురించి మాట్లాడుతున్న వాళ్ళు అసలు కార్తీక దీప ఉత్సవాన్ని పేరు పెట్టారా? వాళ్ళు అసలు యేసుక్రీస్తు గురించి ఏమైనా భజన చేసి పాటలు పాడారా? గోవింద నామస్మరణలాగా యేసునామస్మరణ చేస్తున్నారని అబద్ధాలు చెప్తున్నావు నువ్వు. వారు చేసింది అక్కడ ఏమీ లేదు నువ్వు చూపించిన వీడియోలో. కాకపోతే వ్యూస్ కోసం న్యూస్ అని పేరు పెట్టుకొని న్యూసెన్స్ని క్రియేట్ చేసి మత సామరస్యాన్ని దెబ్బతీసి మన భారతదేశాన్ని రెండు మొక్కలుగా చేల్చాలని ప్రయత్నం చేస్తున్న ఈ న్యూసెన్స్ ఛానల్స్ని కనిపెట్టి ఉండాలని, వీరి పని పట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నీకేమైనా కంటెంట్ ఉంటే కూర్చొని నన్ను పిలు, ఇంటర్వ్యూకి వస్తాను నీ ఛానల్కి. సనాతన ధర్మం వర్సెస్ క్రైస్తవ్యం మాట్లాడదాం, లేదా సనాతన గ్రంథాలు వర్సెస్ bible మాట్లాడదాం. నీకేమైనా ఓపుకుంటే నన్ను పిలు. అంతేగాని నాటి పిచ్చి పిచ్చి మాట్లాడేవనుకో, ఇలాగే నీకు నీ ఛానల్ అంతా వేస్ట్ అని నువ్వు మాట్లాడు దొంగ మాటలని ఇదిగో ఎలా నిరూపించనో. తర్వాత కూడా ఒకవేళ క్రైస్తవ్యం మీదకు వచ్చావా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవా, మరి ప్రేమగా జాగ్రత్తగా ఉండమని నీకు తెలియజేస్తూ దేవుడు మీ అందరినీ దీవించిన గాక. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మేము ముందుకు వస్తాం. Thank you all. God bless you.